హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే బాదుషాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం కూడా తీసుకోదండి. ఒక ముప్పై నిమిషాల్లోపే వీటిని ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ కూడా మనం బయట స్వీట్ షాప్లో తీసుకునే బాదుషాలాగే ఉంటుంది. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. పిండి కలిపే విధానం బట్టే ఉంటుందండి ఈ badusha అనేది. పిండిని కనుక బాగా కలుపుకున్నట్లయితే badusha అనేది క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ badusha తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. దానిలోకి చాలా తక్కువలో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని దానిలోకి బాగా మరిగించుకున్న ఆయిల్ని ఇలా త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న ఆయిల్ యాడ్ చేయడం వల్ల badusha అనేది మనకి క్రిస్పీగా వస్తాయండి, బాగుంటాయి గుల్లగా. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా ముద్దలాగా ఫామ్ అవుతుందో లేదో చూసుకోవాలి. ఇలా ఫామ్ అయితే కనుక మనకి ఇందులో ఆయిల్ సరిపోయినట్టు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి పిండి. తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నారో అదే కప్పుతో వన్ కప్ వరకు పంచదార, పంచదార ములిగేంత వరకు వాటర్ని వేసుకుని ఇలా కరిగించుకోవాలి. పాకం అనేది బాగా మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు బాగా దంచిపెట్టిన ఇలాచిని ఒక రెండు వరకు యాడ్ చేసుకోవాలి. ఇది మనకి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుందండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలైనా సరే ఇలా మద్దన చేస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. పిండి ఎంత స్మూత్ అయితే మనకి badusha అనేది అంత క్రిస్పీగా ఉంటాయండి. పాకం కూడా బాగా పీల్చుకుంటాయి. చూసారు కదా పిండి అనేది ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. ఇలా పిండి ముద్దని వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతులతో ఇలా ప్రెస్ చేస్తున్నట్టుగా మనకి రౌండ్ రావాలండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి, పగుళ్ళు లేకుండా. దానివల్ల పిండి అనేది బాగా స్మూత్గా అవుతుందండి. పిండి ముద్ద ఇలా రౌండ్గా అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా గార్లిక్కి చిల్లు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకోవాలి.
చూసారు కదా మనకి ఎంత నీట్గా వచ్చాయో, చాలా బాగుంది కదండి. పిండి ముద్ద మరి ఎక్కువ తీసుకోకూడదండి. ఇవి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు మనకి పెద్దవైపోతాయి. కొంచెం మీడియంకి తక్కువలోనే తీసుకోవాలి. తర్వాత స్టవ్ లోలో పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడనింది గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. గోరువెచ్చగా అయిన తర్వాత వీటిని వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నంతసేపు స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి. మీడియంలోనూ హైలోనూ పెట్టకూడదు. మీరు మీడియంలో పెట్టినా హైలో పెట్టినా లోపల ఉడకదండి, పైనే కలర్ వచ్చేస్తుంది. దానివల్ల పాకం అనేది సరిగా పీల్చుకోవు లోపల. వీటిని వేసిన వెంటనే కదిపేయకూడదండి. వేసిన కొంతసేపటికి అవే పైకి తేలుతాయి. తేలిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే లోపల అనేది బాగా ఉడకాలి కదా. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి. ఇవి ఫ్రై చేసే టైంకి పాకం కనుక చల్లారిపోతే మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని దానిలోకి ఈ వేడివేడి బాదుషాలను వేసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత బాదుషాలకి పాకం పట్టేలాగా ఇలాగ జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు పాకంలో ఉంచి వీటిని తీసేసుకోవచ్చండి. ఎక్కువసేపు కనుక పాకంలో ఉండిపోతే బాగా నానిపోయి క్రిస్పీగా ఉండవండి. అంతేనండి, రెడీ అయిపోయాయి బాదుషాలు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, లోపల పాకం కూడా బాగా పీల్చుకున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి.
ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.